రామాపురంలో వీరయ్య, సీతయ్య అనే అన్నదమ్ములు ఉండేవారు. అన్న వీరయ్య ధనవంతుడు, సీతయ్య పేదవాడు. పండుగ వచ్చిందంటే వీరయ్య ఇంట్లో వాళ్ళంతా కొత్త బట్టలతో కలకల్లాడేవారు. సీతయ్య ఇంట్లో మాత్రం పండుగ కూడా సాదాసీదాగా గడిచిపోయేది. ఓ పండక్కి అయితే ఇంట్లో వంట చేసుకోలేదు. పిల్లల పరిస్థితి చూసి పండగ ఖర్చుల కోసం అన్నను డబ్బు సహాయం అడిగాడు సీతయ్య.
అన్నా, పండగ ఖర్చుల కోసం కొంచెం డబ్బు సాయం చేస్తావా? పండగ ఖర్చుల కోసం డబ్బులు అడుక్కోకూడదు, సంపాదించుకోవాలి.
ఇంటికి వచ్చిన తమ్ముణ్ణి వీరయ్య హేళనగా మాట్లాడి పంపించేశాడు. దానితో సీతయ్య ఓ చెట్టు క్రింద దిగాలుగా కూర్చున్నాడు. సీతయ్యను పేదరాశి పెద్దమ్మ చూసి,
ఏమైంది బాబూ, ఇంత దిగులుగా కూర్చున్నావు?
ఈ పేదరికం వల్ల కనీసం పండుగకి పిల్లలకి కూడా ఏమీ చేయలేకపోతున్నాను.
పెద్దమ్మ సీతయ్యను తనతో పాటు ఇంటికి తీసుకెళ్లి తన ఇంట్లో ఉన్న ఓ తిరగలిని అతడికి ఇచ్చి,
దీని ముందు నిలబడి నువ్వు ఏదైనా కోరుకుంటే అది వచ్చేస్తుంది. ఇచ్చినవి చాలనిపించగానే ఓ ఎర్రటి గుడ్డను దీనిపైన కప్పిపెట్టు.
అని చెప్పింది. సీతయ్య ఎంతో సంతోషంగా ఆ తిరగలిని తీసుకుని ఇంటికి వచ్చి కావాల్సినవన్నీ కోరుకున్నాడు. తర్వాత దానిపై ఎర్రగుడ్డను కప్పాడు. దానితో అతడి భార్యాపిల్లలు సంతోషించారు. అప్పటి నుంచి తిరగలి ద్వారా వచ్చిన వాటిని మార్కెట్లో అమ్మి తన అవసరాలు తీర్చుకునేవాడు. సీతయ్య ధనవంతుడవడం చూసి వీరయ్యకు తమ్ముడిపై ఈర్ష్య కలిగింది. తన తమ్ముడు ఎలా ధనవంతుడయ్యాడో తెలుసుకుందామని తమ్ముడు ఇంటికి వెళ్ళి దొంగచాటుగా వాళ్ళేం చేసేవారో కనుక్కున్నాడు. సీతయ్య సంపాదన రహస్యం తిరగలని పసిగట్టి ఓ రోజు దాన్ని దొంగిలించాడు. దాన్ని తీసుకొని నగరం వదిలిపోవడానికి రాత్రికి రాత్రే పడవలో ప్రయాణమయ్యాడు. పడవలో తిరగలి పనితనాన్ని పరీక్షించాలనుకున్నాడు వీరయ్య. దాని ముందు నిలబడి,
నాకు బంగారం కావాలి.
అంతే, వెంటనే దాని నుంచి బంగారం వచ్చింది. కాసేపటికి గుట్టలు గుట్టలుగా పోగయింది. అయితే వీరయ్యకు దాన్ని ఎలా ఆపాలో తెలియలేదు. దాంతో బరువు ఎక్కువై నడి సముద్రంలో పడవ మునగసాగింది. పడవలోని బంగారంతో పాటు వీరయ్య కూడా మునిగిపోయాడు. అవసరానికి మించి కోరుకోవడం వినాశనానికి దారితీస్తుంది. సంతోషం సంపదలో కాదు, సంతృప్తిలో ఉంటుంది. దురాశే వినాశనానికి మూలం. ఇతరుల సంపదపై అసూయ చివరికి ప్రాణాలనే తీస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.